ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఈరోజు మనం శ్రీమతి Banumathi ramakrishna గారు రాసిన అత్తగారి కథలు అనే పుస్తకం నుంచి ATTAGARU AVAKAYA అనే కథను విందాం. భానుమతి గారు అద్భుతమైన నటి మాత్రమే కాదు, గాయని, సంగీత విద్వాంసురాలు, డైరెక్టరు, ప్రొడ్యూసరు, రచయిత్రి కూడా. అన్ని కళలలో నిష్ణాతురాలు, బహుముఖ ప్రజ్ఞాశాలి. ఆవిడ రాసిన అత్తగారు కథలు అనే పుస్తకం ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ బహుమతి పొందింది. ఈ సాహిత్యంలో ఆద్యంతం ఉత్తమమైన హాస్యం నిండి ఉంటుంది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది మార్చిలో ఆంధ్రపత్రికలో ప్రచురించబడింది. ఇక విందామా ఆ హాస్యకథని? సాధారణంగా మద్రాసులో ఉండే తెలుగు జనాభాకు ఆవకాయ తినే ప్రాప్తం కలగటం అదృష్టంలో ఒక భాగమని చెప్పాల్సిందే. విజయవాడ దగ్గర నుండి విశాఖపట్నం వరకు ఉండే ఊళ్ళల్లో బంధువులో తెలిసిన వాళ్ళలో ఉండి ఆవకాయ జాడీలు మద్రాసుకి రవాణా చేస్తే తప్ప బంధువులు తెలిసిన వాళ్ళు, కనీసం ఆవకాయ సప్లై చేసే రకం బంధువులు ఇద్దరూ లేని తెలుగు వాళ్ళు మద్రాసులో కాసే మామిడికాయలు తినాల్సిందే కానీ ఆవకాయ తినే అవకాశం లేదు. ఆవకాయ పెట్టడం తెలిసిన బామ్మగారులు ఉండే కుటుంబాలకు బాధే లేదు. నూజివీడు రసాలకాయలు, సామర్లకోట పప్పు నూనె తెప్పించలేకపోయినా మద్రాసు మామిడికాయలతోనైనా గుమగుమలాడే ఆవకాయ పెట్టగలరు. ఎటొచ్చి తింటం తెలిసి ఆవకాయ పెట్టడం తెలియని మాబోటి వాళ్లకే అవస్థ. పోయిన సంవత్సరం వరకు తెలిసిన వాళ్ళు బెజవాడ ప్రాంతాల నుండి ప్రతి ఏటా ఆవకాయ పంపుతూ ఉండేవాళ్ళు, రెండు మూడు పెద్ద జాడీల్లో. ఈ సంవత్సరం వారింట్లో రెండు మూడు పెళ్లిళ్లు జరగటం వల్ల మాకు ఆవకాయ పంపే వ్యవధి వారికి లేకుండా పోయింది. ఇన్నాళ్ళు ఆవకాయను గురించి ఆలోచించని నాకు ఇంట్లో ఆవకాయ లేదు, ఈ సంవత్సరం రాదు అని తెలియగానే గుండె గతుక్కుమంది. కొన్ని వస్తువులు ఉన్నప్పటికంటే లేనప్పుడు ఎక్కువ అగ్రస్థానం వహిస్తాయి మనుషుల మనసుల్లో. అలాగే ఆవకాయ ప్రతి ఏటా వస్తున్నప్పుడు మా వంట చేసే అయ్యరు అన్నం వడ్డించిన వెంటనే ఆవహ ఊరహ వేణుమా అంటే మేము వేండా అబ్బా ఎప్పుడూ ఆవకాయేనా దరిద్రం అన్న రోజులు కూడా ఉన్నాయి. ఆవకాయ ఉన్నప్పుడు మా వంట అయ్యరు పచ్చళ్ళు చేయడానికి బద్దకించేవాడు. ఈ సంవత్సరం ఆవకాయ లేకపోయేసరికి మా వంట అయ్యరు చేసే వంటలోని లోపాలన్నీ ఒక్కొక్కటే బయటపడడం మొదలెట్టాయి.
ఈ సంవత్సరం వంట అయ్యరు ఏం చేస్తే అది తిని నోరు మూసుకొని ఊరుకోవాలి కాబోలునని అనుకున్నప్పుడంతా ఆవకాయ కోసం నోరూరడం మొదలెట్టింది. ఆవకాయ కోసం మా ఇంటికి మా వారి మిత్రులు కొందరు కుటుంబాలతో సహా భోజనానికి వచ్చేవారు అప్పుడప్పుడు. ఆహా, ఎన్నాళ్లకు తినగలుగుతున్నామండి మన దేశపు ఆవకాయ అని వాళ్ళంతా లొట్టలు వేస్తూ తింటుంటే మేము చాలా నిర్లక్ష్యంగా, ఆ ఆ ఆవకాయకేం భాగ్యమండి, మాకు ప్రతి ఏటా వస్తూ ఉంటుంది ఆవకాయ అనేవాళ్ళం గర్వంగా. ఆ వచ్చిన వాళ్ళందరూ సగం జాడీ తినేసి సగం జాడీ ఇంటికి పట్టుకుపోయేవాళ్ళు తలా కాస్త. అయినా అంత ఆవకాయ పట్టుకెళ్ళిపోతున్నారే, ఈ సంవత్సరం మన ఇంటికి చాలుతుందో లేదో అని నేను అనుకుంటుంటే, అబ్బా చాలకపోతే పోనిస్తూ ఎంతని తింటాం ఆవకాయ, నాకు వద్దనే వద్దు, నీకు కావాలంటే మిగిలిన ఆవకాయ దాచిపెట్టి తింటుండు అన్నారు మా వారు ఎగతాళిగా. అలాంటి మా వారు ఈ సంవత్సరం ఆవకాయ ఇంట్లో లేదని తెలిసిన తరువాత తనేమన్నది కూడా మర్చిపోయి, అయ్యర్గాడు చేసే ఈ పచ్చళ్ళు తినటం చాలా కష్టం, ఆవకాయ ఉంటే బావుండేది అంట మొదలెట్టారు. మా అత్తగారు మడిలో ఉంచిన నిమ్మకాయ ఊరగాయ తప్ప ఇంట్లో వేరే ఏ ఊరగాయ లేదు. మా అత్తగారు కారం లేని నిమ్మకాయ ఊరగాయ తింటుంది, మాకు సహించదు. అదే ఆమె మడితో ఒక మూల దాచిన బూజుపట్టిన నిమ్మకాయ జాడీని ఎవ్వరూ ముట్టుకోకపోవడానికి కారణం. మా వారు ఒకరోజు మధ్యాహ్నం భోంచేస్తుండగా కొడుకు ఆవకాయ లేదని పలవరిస్తున్నాడే అని ఎంతో ప్రేమగా మడి నిమ్మకాయ ఊరగాయ తెచ్చి కొడుకు కంచంలో వడ్డించారు మా అత్తగారు. కొడుకు ఆ నిమ్మకాయ ఊరగాయను ముట్టుకోకపోగా కంచంలో నుంచి తీసి కింద పడేశారు. మా అత్తగారు చూడలేదు, కానీ చూస్తే చాలా నొచ్చుకునేదే పాపం. తర్వాత నన్ను అడిగింది, అబ్బాయి ఊరగాయ ఎట్లా ఉందన్నాడు అని. చాలా బావుందన్నారు, కానీ ఆవకాయ ఊరగాయ ఉంటేనే ఆయనకి ఎక్కువ ఇష్టం. ఈ సంవత్సరం ఆవకాయ రాలేదే, ఏం చేయడం, ఎవరిని అడగటం అన్న దిగులు పట్టుకుంది అన్నాను. ఆ నీదంతా చోద్యమే మరీను, ఎవర్నో ఎందుకు అడగటం, ఆవకాయ పెట్టడం ఏం బ్రహ్మ విద్య గనకనా తెలియకడుగుతా. అయినా అంత కారం అంత నూనె వేసిన ఆ ఉత్తరాది వాళ్ళ ఆవకాయ మీరంతా లొట్టలేస్తూ తింటుంటే నా కళ్ళ వెంట నీళ్లే కారతాయి. అయినా మనకెందుకులే అని ఊరుకున్నాను. అసలు అంత కారంగా ఉండే ఆవకాయ తింటే మీ ఒళ్ళుగతి ఏం కానట.
ఏదో వారికిష్టం అన్నాను నేను. నే పెట్టిస్తానుండు ఆవకాయ అన్నారు మా అత్తగారు దర్జాగా కూర్చుంటూ. నా ప్రాణం లేచి వచ్చినట్లయింది. అంతకంటేనా, మీరు గనక ఆవకాయ పెడితే ఇంక మనకు ఆవకాయ లేదన్న లోటు ఉండదు ఈ సంవత్సరం అన్నాను సంతోషంగా. ఆ నీదంతా చాదస్తమే మరీను, ఏ సంవత్సరమైనా మన ఇంట్లోనే పెట్టుకోవచ్చు ఆవకాయ. ఏం బ్రహ్మ విద్య అంటాను, నిమ్మకాయంతో ఆవకాయ అంతే అన్నారు తేలిగ్గా మా అత్తగారు. అంతే అంతే అన్నాను ఆవిడేమన్నదో అర్థం కాక నేను. కానీ నాకో సందేహం కలిగింది. మా అత్తగారి పుట్టినిల్లు చెంగల్పట్, మెట్టినిల్లు నంద్యాల. ఆవకాయకు మా అత్తగారికి ఎట్లాంటి సంబంధం ఉంటుందా అని చాలాసేపు ఆలోచించాను. అడుగుదామనుకున్నాను, మళ్ళీ ఆక్షేపిస్తోంది అనుకుంటుందని ఊరుకున్నాను. అయితే ఏమేం వస్తువులు కావాల్సి ఉంటాయి ఆవకాయ వేయడానికి అని అడిగాను తెల్ల కాగితం పెన్సిలు చేతపుచ్చుకొని ఆవిడగారి గుమస్తాలాగా. వెంటనే మా అత్తగారు కాలు మీద కాలు, మూతి మీద వేలు వేసుకొని ఒక్క క్షణం ఆలోచించారు. మామిడికాయలు కావాలిగా అన్నాను మా అత్తగారి ఆలోచనకు అంతరాయం కలిగిస్తూ. అబ్బే ఎందుకే అన్నారు అలక్ష్యంగా చప్పరిస్తూ. నేను తెల్లబోయి ఆమెకేసి చూశాను. పదిహేను ఎకరాల మామిడి తోటలో మనం ఉంటూ లక్షణంగా కాసే మామిడి చెట్లు పెట్టుకొని ఇంకా కాయలెందుకే మనకు అన్నారు చిరునవ్వులు ఒలకబోస్తూ. అయితే మన తోటలోని పండ్లకాయలే వేస్తానంటారా ఆవకాయ అన్నాను. ఓ భేషుగ్గా వేయొచ్చు, ఆవకాయకు కావలసింది మామిడికాయేగా, ఏ కాయ అయితేనే. మన తోటలో దక్షిణ వైపు చెట్లన్నీ బేషైన కాయలు కాస్తాయి. పడమటి వైపు చెట్లు ఎంత కండగల కాయలనుకున్నావు? పోయిన సంవత్సరం తోటంతా విరగగాశాయి కాయలు. మరి నాలుగు వందలు ఎక్కువ చెప్పి కౌలుకివ్వవే అంటే విన్నావు కాదు. వాడికెంత లాభం వచ్చిందో తెలుసా? మన తోటవాడు చెప్పాడు. ఈ సంవత్సరమూ అంతే, వాడికి ఇంకా లాభం వస్తుంది. అట్లా కాసింది తోటంతా. పోనీలేండి, ఏటా కౌలుకు తీసుకునేవాడు నాలుగు డబ్బులు సంపాదించుకొనివ్వండి, పై సంవత్సరం అడగవచ్చు ఎక్కువ డబ్బు అన్నాను. ఆ ఇస్తాడు, మళ్ళీ ఏ నష్టమో వచ్చిందంటాడు. అందుకే ఇప్పుడు ఆవకాయ పెట్టబోతున్నానుగా, ఐదు వేల కాయలు అడిగి పుచ్చుకుంటే సరి అన్నారు మా అత్తగారు దిట్టంగా బాసి పెట్టి వేసి కూర్చుంటూ. అయితే ఐదు వేల కాయలు ఆవకాయ పెడతానంటారా అన్నాను ఆశ్చర్యంగా. కాకపోతే మీ చెల్లెళ్ళు ఇళ్ళకి ఇంకా తెలిసిన వాళ్ళ ఇళ్ళకి పంపాల్సి ఉంటుందిగా. కొద్దిగా పెడితే ఏం చాలుతుంది మన ఇంటికి? వాడిని మట్టుకు ఐదు వేల కాయలు అడగాల్సిందే. డబ్బు తక్కువిచ్చి కాయలు ఇవ్వకపోతే ఎట్లా అన్నారు కౌలువాడి మీద కత్తిగట్టిన మా అత్తగారు. ఐదు వేల కాయలు వాడివ్వడేమో, మామూలుగా వాడివ్వవలసిన కాయలు వెయ్యి, నేను ఐదు వందల కాయలు చాలన్నాను. ఎటు తిరిగి మనకు ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు రసాలు బంగిని పళ్ళు పంపుతూనే ఉంటారు కదా, ఇంకా మన తోటలోని పళ్ళన్నీ ఎవరు తింటారనే ఉద్దేశంతో తగ్గించి ఇమ్మన్నాను. మళ్ళీ ఇప్పుడు అన్ని కాయలు కావాలంటే ఏం బాగుంటుంది అన్నాను. ఆ నీదంతా చోద్యమే, నీవడక్కపోతే నేను అడుగుతానుండు అన్నట్లు వాడి పేరేమిటి, జటాయువా జానకిరామా? నాకు పక్కును నవ్వొచ్చింది. ముసలి వాళ్ళందరికీ జటాయువంటే ఎంతో అభిమానం ఎందుకని అనుకున్నాను. వాడి పేరు జటాయువు కాదు, జానకిరాము కాదు, దశరథుడు అన్నాను నవ్వాపుకుంటూ. ఆ ఏదో అతిరథుడు, ఎవడికి జ్ఞాపకం, వెంటనే వాడికి కబురంపి పిలిపించు, వాడి చేత ఐదు వేల కాయలు కక్కిస్తాను. పదిహేను ఎకరాల మామిడి తోట కౌలుకు తీసుకుని తక్కువ డబ్బిచ్చి దగా చేసేది కాకుండా మామూలుగా మనకిచ్చే మామిడికాయలు కూడా తక్కువిస్తే ఎట్లాగంట అన్నారు మా అత్తగారు పాయింట్ దొరికిన ప్లీడర్ గారి మళ్ళే. ఒక్క మామిడికాయతోనే ఆవకాయ కాదుగా, నూనె కావద్దు అన్నాను. ఎందుకు అన్నారు. ఎందుకేమిటి, ఆవకాయలో నూనె వేయరు అన్నాను ఆశ్చర్యపోతూ. వేస్తారు సరేనే, నూనె కొండం ఎందుకంట? మన తామ్రం చేలో పండిన నువ్వులు ఎనిమిది బస్తాలు ఏమయ్యేట్టు? మన ఇంటికి సంవత్సరానికి ఆరు బస్తాల నువ్వుల నూనె చాలు. పై రెండు బస్తాల నూనె వంటవాడు పొయ్యిలోనే పోస్తున్నాడు. ఆ నూనె మీరు ఆవకాయలో పోస్తానంటారు. అయితే రెండు బస్తాల నువ్వుల నూనె ఐదు వేల కాయలకు కావాలంటారు అన్నాను రాసుకోబోతూ. అబ్బే ఎందుకే, వెయ్యికి సేరు నూనె, ఐదు వేలకు ఐదు సేర్ల నూనె ఎక్కువ అన్నారు మా అత్తగారు. పప్పు నూనె కదూ అన్నాను. ఏం పప్పు, కందిపప్పు ఎందుకే, నీదంతా చాదస్తం, ఇంట్లో ఉండే నూనె చాలు. మొన్న ఆడించిన ఆరు సేర్ల నూనె అలాగే ఉందిగా, అసలు నూనె ఎక్కువేస్తే మాకు సహించదు అన్నారు మా అత్తగారు. ఆవకాయ అజాపజా తెలియని నేను మా అత్తగారు చెప్పినవన్నీ భక్తితో లిస్టు రాసుకోవడం మొదలెట్టాను. మధ్య మధ్య తెలిసి తెలియని సందేహాలను ఒకవైపు నెడుతూ ఆవకాయ విషయంలో పూర్తిగా మా అత్తగారి మీద ఆధారపడదలుచుకున్నాను. మరి కారం అన్నాను. అది అంతే, మన చేలో పండిన మిరపకాయలు ఐదు బస్తాలు స్టోర్ రూంలో మూలుగుతున్నాయి. ఒక బస్తా మాత్రం వాడుక్కి బయట ఉంచాను. అయితే మిగతా నాలుగు బస్తాల మిరపకాయల కారం ఐదు వేల కాయలకు వేస్తానంటారా అన్నాను ఆశ్చర్యంగా.
ఇంకా నయ్యం, అయ్యో పిచ్చి పిల్ల అంటూ మా అత్తగారు తన ఏనుగుదంతాల వంటి రెండు కూరల బోసినోటితో విరగబడి నవ్వారు. మరి ఎంత కారం కావాలంటారు? కొట్టించాలిగా కారం అన్నాను. ఎందుకే నీదంతా సింగినాదం మరీను? కారం కొట్టించటం మా తాతల నాడే లేదు, ఇప్పుడెందుకే? మిషనుకు వేయిస్తే సరి, ఒక్క వీసకాయల చాలు, మాస మాకసలు కారం సహించదన్నానుగా. మరి వీసకాయల కారం ఐదు వేల మామిడికాయలకు చాలా అన్నాను ఉండబట్టలేక. ఆ చాలకేమొచ్చిందే, ఉత్తరాది వాళ్లలాగా అంత కారం నే వేయనమ్మా. అంతగా చాలకపోతే తర్వాత కాస్త వేసుకోవచ్చులే. మొన్న నేను నిమ్మకాయకు అసలు కారమే వేయలేదు చూశావుగా, అయినా నాలిక చుర్రుమంటూనే ఉంది అన్నారు మా అత్తగారు. మధ్యాహ్నం మా వారు పారేసిన నిమ్మకాయ అదే కదా అనుకొని మనసులోనే నవ్వుకున్నాను. అయితే మరి ఆవపిండో అన్నాను. అన్నీ నేనే అందిస్తూ వస్తున్నాను. ఆ ఆవాలు మాత్రం కొద్దిగా కొనాలి, మిగతా అన్నీ మన ఇంట్లోనే ఉన్నాయి. ఉప్పు పసుపు మెంతి గింతి అన్నీను. ఆవపిండి మనకెంత సహిస్తే అంతే వేసుకోవచ్చు. ఐదు వేల కాయలకు ఒక సేరు ఆవపిండి చాలని నా అభిప్రాయం. ఎక్కువైతే వేడిమి చేస్తుంది. నన్నడిగితే ఉప్పెంతో కారం అంతా, కారం ఎంతో ఆవపిండంతా, అవన్నీ ఎంతో నూనె అంతా, నిమ్మకాయ ఎంతో ఆవకాయ ఎంత అని ముగించారు అత్తగారు. ఆవిడ చెప్పినవన్నీ శ్రద్ధగా వ్రాసుకున్నాను కాగితం మీద. అన్నట్లు ఆ కౌలువాడి పేరేమిటో మర్చిపోయాను, వాణ్ణి పిలిపించు తక్షణం. వాడితో మాట్లాడా మాట్లాడో పోట్లాడో ఐదు వేల కాయలు తీసుకునేదాకా నాకు నిద్ర పట్టదు అంటూ లేచి గోలుకొండ వ్యాపారుల గోచి సరిచేసుకుంటూ వంటింటి వైపు వెళ్లారు మా అత్తగారు. నేను అత్తగారి ఆజ్ఞానుసారం మామిడి తోట కౌలుకు తీసుకున్న దశరథుడికి కబురు పెట్టాను. దశరథుడు చేతులు కట్టుకుని వినయంగా వచ్చి మా అత్తగారి ముందు నిలబడ్డాడు. నేనుంటే మరీ ఏడ్చిపోతాడని పులి ముందు మేకపిల్లను వదిలిపెట్టినట్లు మా అత్తగారి ముందు దశరథుడిని వదిలి నేను వెళ్ళి వంటింటి ముందున్న వడ్ల బస్తాల మీద కూర్చున్నాను. మా అత్తగారు హైకోర్టులో వాదించే లాయర్లకు మళ్ళీ దశరథుడితో వాదిస్తోంది. వాడి కాలికి వేసి మెడకు వేసి చివరికి ఐదు వేల కాయలు ఇవ్వకపోతే మామిడి తోట విడిచిపెట్టి పొమ్మన్నారామె. ఇచ్చిన అడ్వాన్స్ డబ్బు కావాలంటే తిరిగి ఇచ్చేస్తానని కూడా దబాయించింది. దాంతో నిజంగానే దశరథుడు భయపడిపోయాడు. అయితే అమ్మగారు, ఐదు వేల పండ్లైతే నేనిస్తాను అప్పుడప్పుడు, కాయలేం చేసుకుంటారు తల్లి అన్నాడు భయపడుతూనే దశరథుడు. ఆవకాయ వేస్తాన్రా ఆవకాయ, అయినా ఏం చేస్తామో నీతో చెబితేనే ఇస్తావా కాయలు అని గద్దించి అడిగారు మా అత్తగారు.
అది కాదండి అమ్మగారు, ఐదు వేలు పండ్లే వేస్తారా కాయలుగా కావాలా అని అడిగానండి. ఇప్పటికే బాగా ముదిరి పండబారిపోయాయి కాయలన్నీ అన్నాడు దశరథుడు. ఆ మాట విన్నా నా గుండె గతుక్కుమంది. మా అత్తగారు పండావకాయ పెట్టబోతున్నారేమోనని భయపడ్డాను. ఆ ముదిరి పండిన కాయలు పిల్లలు తింటారు, కానీ నువ్వు మాత్రం ఐదు వేల కాయలకు ఒక్కటి తక్కువిచ్చినా తీసుకోను జాగ్రత్త అని మా అత్తగారు దశరథుడిని పంపించేశారు. మామూలు కంటే జోరుగా నడుస్తూ వచ్చారు మా అత్తగారు వంటింట్లోకి. ఏమన్నాడు అన్నాను ఏమీ విననట్లు. ఏమంటాడు, కుక్కిన పేలల్లే దక్కిస్తూ ఇస్తాడు ఐదు వేల కాయలును, లేకపోతే తోట విడిచి పొమ్మన్నాను. వచ్చే ఏడు డబ్బు కూడా ఇలాగే దబాయించి తీసుకోవాలి, అంతేగాని వాడెంతంటే అంతకు నిక్షేపం లాంటి మామిడి తోట వదులుతారటే అన్నారు సింహలగ్నంలో పుట్టిన మా అత్తగారు. నేను గుడ్లప్పు చెప్పి ఆమెకేసి చూస్తూ ఉండిపోయాను. మర్నాడు తెల్లవారుజామున మా అత్తగారు హడావిడిగా ఇంటిల్లపాదిని నిద్రలేపారు. వంట చేసే అయ్యరు పక్కింటి నుంచి రెండు కత్తులు, ఎదురింటి నుంచి రెండు కత్తిపీటలు తెచ్చాడు. ఇంట్లో మూలపారేసిన మొద్దు కత్తులు, తుప్పు పట్టిన కత్తిపీటలు తీసుకుని రణరంగానికి బయలుదేరినట్లు పనివాళ్లు, నేను, మా అత్తగారు వంటింటి ముందు వసారాలో చేరాం. ఐదు వేల కాయలు పెరటివైపు వరండాలో రాసిపోసి ఉన్నాయి. మా అత్తగారు ఆ రాసి చూస్తూనే, చాలా కాయలొచ్చాయే, మనం ఐదు వేలేగా అడిగింది, వెధవ భయపడి పదివేల కాయలు కక్కినట్టున్నాడే అన్నారు. వాడు ప్రస్తుతం కక్కింది ఐదు వేల కాయలే అన్నాను నవ్వు ఆపుకుంటూ. మా అత్తగారి ముఖం వెలవెలబోయింది. మొదటి రోజు రెండు వందల కాయలు, రెండవ రోజు మూడు వందల కాయలు తెగేసరికి రెండు కత్తులు పిళ్ళు విరిగాయి. ఒక కత్తి పూర్తిగా రెండు తునకలయ్యింది. రెండు కత్తిపీటలు వంగిపోయాయి. మిగతా నాలుగు వేల ఐదు వందల కాయలు పండ్లైపోయాయి. మూడో నాటికి మా అత్తగారి ముఖం నల్లబడిపోయింది. పోనీ ముందు ఈ ఐదు వందల కాయలకు పిండి నూనె వేయండి అన్నాను. అప్పటికే ఆవకాయకు నీళ్లు వదిలేసిన నేను ఉసూరుమంటూ. ఆ అంతే చెయ్యాలి, వెదవ పండబారిన కాయలిచ్చి దగా చేశాడు అన్నారు తప్పుకోవడానికి ప్రయత్నించే మా అత్తగారు. వాడేం దగా చేయలేదు, వాడు ముందే చెప్పాడు పండబారాయి కాయలన్నీ అని అన్నాను లోపల నుంచి వచ్చే కోపాన్నంతా మింగుతూ.
ఆ అదేలే, అయితే ముందు ముక్కలకు కారం ఉప్పు పిండి పట్టిస్తాను ఏ అన్నారు మాట మారుస్తూ మా అత్తగారు. మీ ఇష్టం, అలాగే కానివ్వండి అన్నాను నేను నీరసంగా. ఐదు వందల కాయల ముక్కలే ఒక పెద్ద గంగాళం నిండా ఉన్నాయి. ఇంట్లో ఉన్న చిన్న జాడీలు నాలుగు తెచ్చి మా అత్తగారి ముందు పెట్టాను. పిండి నూనె కలపకుండానే ముక్కలన్నీ నాలుగు జాడీలకు పట్టించటం మొదలెట్టారు. ఇంకా సగం ముక్కలు మిగిలిపోయాయి. నాలుగు జాడీలు నిండిపోయాయి. మా అత్తగారు గుడ్లు తేలేశారు. నేను వెంటనే మరో నాలుగు జాడీలు టౌన్ నుంచి తెప్పించి ఆవిడ ముందుంచాను. మిగతా ముక్కలన్నీ కొత్తగా వచ్చిన నాలుగు జాడీలకు సరిపోయాయి. ఐదు వందల కాయలకే ఎనిమిది జాడీలైతే ఐదు వేల కాయలకి ఎన్ని జాడీలు కావాల్సి వచ్చేదో తలుచుకొని హడలెత్తిపోయాను. ఎనిమిది జాడీల్లోనూ గుప్పెడు గుప్పెడు కారం, ఉప్పు, ఆవపిండి వేసి ఒక్కో జాడీకి రెండు గెరటల నూనె పోసి మూతపెట్టి కృష్ణ అంటూ లేచారు మా అత్తగారు. ఆవకాయ పట్టడం అయిపోయిందా అన్నాను. ఆహా, ఒక వారం రోజులు ఆ జాడీల వైపు వెళ్లకుండా ఉంటే సరి అన్నారు మా అత్తగారు చేయి కడుక్కుంటూ. ఆవకాయ వేయడం ఇంత సులభమని తెలిస్తే నేనే వేసి ఉండేదాన్నే అనుకున్నాను మనసులో. వారం రోజుల తర్వాత మా ఇంట్లో మా అత్తగారు ఆవకాయ వేశారు కాబట్టి భోజనానికి రావాల్సింది అంటూ మా చెల్లెళ్లకు తెలిసిన వాళ్లకు కబురు పంపాను. ఆవకాయ కోసం ముఖం వాచిన మా చెల్లెళ్ళు మరుదులు అందరూ పిల్లాజల్లాతో సహా వచ్చేశారు. అంతా భోజనానికి కూర్చున్నారు. మా అత్తగారు వంటింట్లో హడావిడి పడుతున్నారు. ఆవకాయ కోసం నేను వెళ్ళేసరికి ఏముంది, మూతలు తీసి చూస్తే ఆవకాయ లేదు, మామిడి పండ్ల ముక్కలున్నాయి బూజుపట్టి. మా అత్తగారి ముఖాన కత్తివాటుకి నెత్తురు చుక్కలేదు.